బ్లాక్ చేస్తారు. వీళ్ళు ఎక్కడైనా హోటల్స్లో ఉన్నా లేకుంటే దారిలో ఆగి ఆ పర్టికులర్ టైంలో మాత్రం ఎంటర్గా ఎంటర్ అప్పటికే
ఆ పర్టికులర్ టైంలో ఎంటర్ కావాలంటే ఇక్కడ వస్తే ఆగిపోతారు, అప్పటికే ఫుల్ అవుతుంది కాబట్టి ఆపేస్తారు.
అంటే మల్టిపుల్ ఎగ్జిట్ ఎంట్రీ ఉన్నాయి కాబట్టి అడ్వాంటేజ్.
అయిపోయింది. అడ్వాంటేజెస్
ఇది ఇక్కడ
ఇక్కడే
ఇక్కడ
సో ఇక్కడ
స్పోర్ట్స్ కూడా ఒకసారి చూసాం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చూసాం చాలాసారి, బట్ ఇది ఈ పాయింట్
రావడం ఇట్లా తీసుకురావచ్చు, వెళ్ళడం కూడా.
రేపు ఒక్క రోజు వస్తాను చూద్దాం. మీరు వెళ్తున్నప్పుడు నా దగ్గర
అంబేద్కర్ స్టేడియం ఉంది కదా ఇట్లాంటి ట్రాక్.
లేదు సార్,
మీ ట్రాక్ వచ్చేసింది సార్.
సింథటిక్ లేదు సార్. అక్కడ ఉన్న ప్రపోజల్ ఇక్కడికి పెట్టి ఇక్కడ మామూలు ట్రాక్ గ్రావెల్ సార్, మట్టిదే సార్.
అది ఏ ట్రాక్ అది?
అంబేద్కర్ ఏం లేదు సార్, మట్టిదే సార్.
మట్టి
హెలిప్యాడ్ ఉంది కదా, ఇక్కడికి వచ్చేసి ఇదంతా అనుకున్నాం.
నేను అదే అనుకున్నా.
చెప్తున్నారండి మేము గచ్చిబౌలిలో ఇట్లా చేస్తే పేపర్లో అడ్వర్టైజ్ ఖచ్చితంగా అది మనం చేసేది స్పోర్ట్స్ వాళ్ళకి చేసేది టెన్ ఇయర్స్ లో ఒకసారి ఎప్పుడైనా చేస్తాం.
ఖరాబ్ అంటే అయిపోయింది. వాళ్ళు డిగ్ చేస్తారు.
దాంట్లో కూడా చేసిన దాన్ని ఖరాబ్ చేసుకోవడం అసలు కరెక్ట్ కాదు. వదిలే వేరేగా ఇక్కడ ఇక్కడ దిగుతారు, దిగి ఇక్కడ బై రోడ్ వెళ్ళిపోతారు. ఇంత సిక్స్టీ ఫీట్ రోడ్ పెద్దగా దగ్గర
ఎందుకన్నా మనం ఒకవేళ అది స్టేడియం అనుకుంటే మన దగ్గరనే చేస్తే అయిపోయింది.
మన దగ్గర
లేదు సార్, అది అంటే ఆ ఫిఫ్టీ వన్ క్రోర్స్లో లేదు మేడం. అది గార్డెనింగ్ గీర్డెనింగ్ అన్నీ మొత్తం టోటల్గా లేదు. ఒరిజి ఒరిజినల్గా యాక్చువల్గా అసలు ఎయిటీ క్రోర్స్కి వేరే అన్నీ కూడా ఎయిటీ క్రోర్స్కి చేశారు మేడం. ఇది ఏంటో ఇది మరి ఫైవ్ ఇయర్స్.
రోడ్ రిలీజ్ చేస్తారు, ప్రెస్ చేసి మార్కింగ్ చేసి మట్టిలోనే చేస్తారు.
దాంట్లోనే అయిపోతుంది.
అవును సార్, అందుకే ప్రాబ్లం కూడా ఉంటుంది మేడం.
కూడా డెవలప్ అయింది.
అయితే మంచి పక్కనే ఉంటే చాలా కన్వీనియంట్.